హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఉదయాన్నే నేను దేవుడి గదంతా శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను, బొట్లు పెట్టేసుకున్నాను. ఇంకా కామాక్షి దీపంకి కూడా బొట్లు పెట్టేసేసాను. ఫోటోలన్నీ అయితే రెడీ చేసేసుకుని పెట్టుకుని పూలు అవి అన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా వాటికి కూడా పెడుతున్నాను, దీపం కుందులకి వాటికి పెట్టేసి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను.
గురుగారు, ముందుగా అసలు ఉగాది అంటే అసలైన అర్థం ఏంటి?
పూజకి కావాల్సినవి అన్నీ రెడీ చేసేసి పెట్టేసుకుని ఇంకా ఉగాది పచ్చడి, పొంగలి అవన్నీ చెయ్యాలి కదా అని చెప్పి ముందైతే దేవుడి దగ్గర అంతా రెడీ చేసుకుంటున్నాను.
తెలుగు వారికి ఎందుకింత ప్రత్యేకం ఈ ఉగాది? ఉగాది అంటే నూతన సంవత్సర ప్రారంభం. ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైనటువంటి కాల గణన విధానాన్ని పాటిస్తారు.
లేట్ అవ్వకోకుండా గుడికి వెళ్దాం అనేసి లేట్ అవ్వకుండా ముందే అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను.
కొంతమంది సౌరమానం పాటిస్తారు, కొంతమంది బార్హస్పత్యమానం పాటిస్తారు, కొంతమంది చాంద్రమానం పాటిస్తారు.
బొట్లన్నీ పెట్టేసుకుని పూలు పెట్టేసేసుకుని ఇంకా అందులో
మనం చాంద్రమానం పాటిస్తాం. మనం చేసిన మంచి పనుల వల్ల భగవంతుడు ప్రీతి పొందడానికి అనుకూలంగా ఉండాలి అని అందరం కూడా భగవంతుణ్ణి ప్రార్థన చేసి శుభప్రదంగా ప్రారంభం చేస్తాం.
గుమ్మానికైతే అవి కట్టేసేసుకోటానికి అందులో వేరే ఏయో చెప్తే అవి పెట్టామండి. గుమ్మానికి క్లాత్, ఎర్ర క్లాత్లో నిమ్మకాయలు అవి మామిడి మండలు పెట్టేసేసి అవన్నీ గుమ్మానికైతే పెట్టారు మా వారు.
అక్కడ ఎట్లా ప్రారంభం చేయాలి, ఎలా కాలం పాటించాలి అన్నదాన్ని ఋషులు చెప్పి.
ఇక నేనైతే ఉగాది పచ్చడికి చెక్కు తీస్తున్నాను మామిడికాయ. ఉగాది పచ్చడి కలిపేసి పొంగల్ పెట్టుకుందాం పొయ్యి మీద అనేసి ముందైతే ఉగాది పచ్చడి రెడీ చేస్తున్నాను. మామిడికాయ చెక్కు తీస్తున్నాను.
శ్రీవారి ఆలయంలో ఉగాది ఆస్థాన కార్యక్రమం నిర్వహిస్తారు. ఆనంద నిలయంలో శ్రీవారి.
ఉగాది పండగ అంటేనే చాలా అసలు బాగుంటుంది కదండి. నేను నీట్గా పొయ్యి దగ్గర కూడా చక్కగా అన్నీ చేసేసుకున్నాను. అది ముగ్గేసేసాను, పూలు పెట్టేసేసాను, పొయ్యి అంతా శుభ్రంగా నీట్గా క్లీన్ చేసేసుకుని రెడీ చేసేసుకున్నాను పొంగలు పెడదాం అనేసేసి. ఇంకా అది రోటి చిన్న రోలు అండి.
ఇక్కడెక్కడన్నా పొడువుగా ఉంది.
చిన్న రోలు దగ్గర కూడా నేను ఎప్పుడూ అట్లాగే చేస్తాను. ఈరోజు కూడా చిన్న రోలు పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గేసేసి పువ్వు పెట్టేసేసాను. అవన్నీ ముందే రెడీ చేసి పెట్టేసేసుకుంటే మనకి తొందర తొందరగా అయిపోయిద్దండి ఇంట్లో పని. అసలు ఏ పని ఎప్పుడు ఎట్లా చేసుకోవాలి అనేది ఒక ప్లాన్ ఉంటే చక్కగా తొందరగా పని అయిపోయిద్ది. మనకైతే అసలు టెన్షన్ లేకోకుండా ఉంటుంది, పని అయితే అయిపోయిద్ది తొందర తొందరగా. మనకి ఏ పని ఎట్లా చేసుకోవాలి అనేది ఒక ప్లాన్ ఉంటే పని తొందర తొందరగా అయిపోయిద్ది. నేనైతే ఇవన్నీ ముందు ముందే రెడీ చేసి పెట్టేసేసుకుంటాను. పొంగలైతే పెడుతున్నాను. పొంగలు పెట్టేసేసి పొంగల్ రెడీ చేసేసుకుని గుడికి వెళ్దాం అనేసేసి పొంగలు పెట్టేసేసాను. ఇప్పుడైతే ఇప్పుడు టైం కూడా పెద్దగా అవ్వలేదండి, ఏడున్నర అట్లా అవుతుంది, ఎనిమిది పావు తక్కువ ఎనిమిదో అట్లా అవుతుంది. ఇంకా గుమ్మాన్ దగ్గర కూడా పూలు అవి పెట్టేసి చేస్తున్నాను. పూలు మామిడి ఆకు పెడుతున్నాను గుమ్మం దగ్గర. అవన్నీ కూడా నేను ముందే చేసేసేసాను. ఆ పసుపు రాసుకోవటం, గుమ్మం దగ్గర అంతా నీట్గా పెట్టుకోవటం అవన్నీ నేను ముందే చేసి పెట్టేసుకుంటాను. మనకి టెన్షన్ లేకోకుండా ఉంటుంది అనేసి. కొంచెం ఎర్లీగా లెగిస్తే మనకి తొందరగా పనులు అయిపోతాయండి. అమ్మవారి పాదాలు వేసాను అక్కడైతే. మామూలుగా ఏదన్నా ఇట్లాంటి పండగలప్పుడు శుక్రవారాలప్పుడు అట్లా వేస్తాను అమ్మవారి పాదాలు. సరే చక్కగా వేసాను పసుపు రాసి.
తులసమ్మ దగ్గర కానీ, గడప మనకి గడప దగ్గర కానీ అవన్నీ అట్లా చే చేస్తాను నేనైతే. చక్కగా చూస్తానికి కూడా బాగుంటుంది మనకి. అసలు గుమ్మం చూడంగానే ఒక లక్ష్మీ కళ్ళలాగా అనిపించిద్ది మనకైతే. అట్లా చేసుకుంటే మనం కొంచెం బద్దకిచ్చకుండా చేసుకుంటే అసలు మనం ఇంటి ముందుకి అట్లా గుమ్మం ముందుకు రాగానే నే అసలు ఎవరైనా వచ్చినా కూడా మనకి చాలా బాగా పాజిటివ్గా ఉంటుందండి మనకి మంచిగా.
లేదా అంటారు కదా. అగో
అట్లా అవన్నీ నీట్గా చేసుకుంటే మా దేవుడి గది కూడా చిన్నదైనా సరే నేను ఎప్పుడూ అసలు నీట్గా పెట్టుకుంటానండి. అసలు నాకు చూడగానే ఆ దేవుడి గుడి చూడాలనిపించిద్ది, అట్లా చేసి పెట్టుకుంటాను.
కూడా ఎయిర్పోర్ట్ కట్టాలి
ఎక్కువ పూలు పెడితే ఫోటోలు కొంచెం బరువుకి అవి ఉండవని చెప్పేసి నేనైతే మాలలు పెట్టనండి.
సముద్ర తీరం నాలుగు జాగాల్లో విమానాలు నీళ్ళలోనే దిగి నీళ్ళలోనే మాటలు ఎయిర్పోర్ట్ కట్టడానికి ఏమేం కావాలి, అన్ని తీర్ల ఆలోచనలు చేయమన్నారట సీఎం సార్.
ఎక్కువ గులాబీలు శామంతులే పెడతాను. ఎందుకంటే బరువుకి ముందుకు వచ్చేస్తాయి ఫోటోలు, పడిపోతాయి. అందుకనేసి నేను మాలలు ఎక్కువ పెట్టను, ఇవే ఎక్కువ వాడతాను. చిన్న గది అండి మాది దేవుడి గది, మీకు తెలుస్తుందిగా, చూస్తే తెలి అర్థమైద్ది.
కాంట్రాక్ట్ పేరుతోని బోగస్ కంపెనీ పెట్టి ఐదు కోట్లు వేసుకొని అవతల వాడు కొంతమంది కాపాడతాడు.
ఇంకా అందుకనేసి నేను ఎక్కువ ఆ పూలే వాడతాను.
ఎదటిస్తారట కోటి పని మండలంలో అయింది ముచ్చట.
పూలు నిండుగా పెట్టుకోవాలని నాకు చాలా కోరిక, కానీ అక్కడ వీలు అవ్వదు పెట్టడానికి. ఇంకా అందుకనేసి నేను అయ్యే అట్లాగే పెడతాను.
నాలుగు మనుషులు
చక్కగా మాలలు బాగా వెయ్యాలి అని ఉంటుంది, ఫోటోలు ముందుకు పడిపోతాయి పెడితే, అందుకనేసి అయితే పెట్టను. పొంగలైతే అయిపోయిందండి, హారతిస్తున్నాను. సరే, నాకు అసలు బాగా అట్లా నిండుగా చేసుకోవాలి, అట్లా నిండుగా ఉంటేనే నాకు దేవుడి గది చాలా పాజిటివ్గా ఉంటుంది నాకైతే. నేను అట్లా నాకు తృప్తిగా చేసుకోవాలండి. నేను నిదానంగా అయినా సరే నేను దేవుడి గది దగ్గర కూర్చుని నిండుగా చేసుకుంటాను. నాకు తృప్తిగా అనిపిస్తేనే నేను అక్కడ పూజ నాకు బాగుంటుంది. ఏదో అదరా బెదరా అదరా బెదరా అట్లా చేయను. నేను చేసుకునేదైనా కొంచెమైనా సరే నాకు మనస్ఫూర్తిగా అనిపించాలి నేను పూజ చేసుకుంటే, నేను అలా చేసుకుంటాను. ఉగాది పచ్చడి పెట్టాను, కొబ్బరికాయ కొట్టాను, పొంగల్ చేశాను. ఎందుకంటే అండి ఇంకా అంతకన్నా ఏమీ చేయలే. గారెలు అవి తర్వాత నిదానంగా చేద్దామనేసి ప్రస్తుతానికైతే దేవుడి పూజ వరకు పెట్టేశాను. ఇక అవన్నీ తర్వాత నిదానంగా చేస్తాను. ఇప్పుడు వరకు అయితే పూజ అయిపోయింది. గుడికి వెళ్తాను ఇప్పుడైతే. గుడికి వెళ్ళి వచ్చాక ఇంకా మిగతా పనులు నిదానంగా చేస్తాను. ఈ ఈ ఇప్పుడైతే ఇంతవరకు చేసేసాను, అయిపోయింది. గుడికి రెడీ అవుతానండి ఇప్పుడైతే. ఇక ఇంకా గుడికి వెళ్తాను. తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేశాను, సూర్య నమస్కారం కూడా చేసుకుంటున్నాను. సరే, నేను ఎప్పుడు రోజు సూర్య నమస్కారం ఖచ్చితంగా చేస్తానండి. ఎందుకంటే తులసమ్మకి కడ్డీలు వెలిగిస్తాను, అక్కడే సూర్య నమస్కారం కూడా చేసిస్తాను. అది అలవాటు నాకు అట్లా. ఎందుకంటే మాకు గుమ్మం ముందుకి సూర్యుడు చక్కగా కనిపిస్తాడు.
నేనైతే రోజు అట్లా దండం పెట్టేసుకుంటాను. మంచిదని అన్నారు, ఇంకా అట్లా దండం పెట్టుకుంటాను. ఉగాది ప పండగ మీరు ఎలా చేసుకున్నారు? నేనైతే ఇలా చేసుకున్నానండి. మీరు ఎలా చేసుకున్నారు? మీరు బా బాగా చేసుకోవాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఇంకా నేనైతే గుడికి రెడీ అయ్యి వెళ్ళిపోయి గుడి నుంచి వచ్చేసానండి.
హాయ్ అండి, అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
మా ఇంట్లో పని అంతా అయిపోయింది, గుడికి వెళ్ళి వచ్చేసాను, వంట అయిపోయింది, వీడియో పెట్టేసేసాను.
మనస్ఫూర్తిగా నేను దేవుడికి దండం పెట్టుకున్నాను. ఇలా రెడీ అయ్యాను, గుడికైతే వెళ్ళొచ్చాను.
ఇంకా అమ్మా నాన్న లేరు, అమ్మా నాన్న ఉంటే బాగుండేది.
మళ్ళీ ఒక్కసారి మీకు ఉగాది శుభాకాంక్షలు అయితే చెప్తున్నాను.
పిల్లలంటే దూరం రాలేరు, అమ్మా నాన్న వాళ్ళ ఇంట్లో ఉన్నారు, ఉంటే బాగుండేది అనుకున్నాను.
ఓకే అండి, ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదేను.
వాళ్ళు వెళ్ళిపోయారు మొన్నే, వీడియో పెట్టాను కదా.
ఇంకా
అయితే ఫుల్ అయిపోయింది ఇంతవరకు.
అట్లా నేను రెడీ అయ్యాను, అందుకనేసేసి నేను ఇంకా వెళ్ళొచ్చేసాను గుడికి.
ఈరోజు నా పని మొత్తం అయిపోయింది.
ఓకే అండి, నా వీడియో చూసి షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనండి, మళ్ళీ ఒకసారి అందరికీ శుభాకాంక్షలు అండి.
నేను మొన్న టూ డేస్ కింద వీడియో పెట్టాను, రిప్లై ఏమీ రాలేదు.
మా యూ మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఉగాది శుభాకాంక్షలు.
అది నేను చెప్పాను మీకు పూర్తిగా. ఓకే అండి, బాయ్.
బాయ్.